jagan సభలకు వస్తున్న జనాన్ని చూస్తుంటే అధికార పార్టీకి వెన్నులో వణుకు పుడుతోంది. పైగా jagan సభకు జనాలు రావడం లేదంటూ సభ జరగడానికి ఓ పూట ముందు ఖాళీ ఫోటోలు, సభ అయిపోయి వెళ్లిపోయే సమయంలో ఉండే ఖాళీ కుర్చీలు చూపిస్తున్నాయి కొన్ని ఆస్థాన గురువింద ఛానళ్లు. అయితే 13 జిల్లాల ఏపీలో మరో కొత్త వార్త హాట్ టాపిక్గా మారింది. jagan సభలు సమావేశాలు అని గుంటూరు, కృష్ణా జిల్లాలు తిరుగుతున్నారు, తమ ప్రాంతాల్లో పర్యటనలు చేయడం లేదు అనేది కొంతమంది వైసీపీ నేతల వాదనట. తమ జిల్లాల్లో కూడా సభలు దీక్షల్లో పాల్గొనాలని కోరారట. అయితే దీనిపై వైసీపీ అధినాయకత్వం వివరణ ఇచ్చిందట. తాజాగా jagan ఏర్పాటు చేస్తున్న సభలు దీక్షలు ఎక్కువగా గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేస్తున్నారన్న సంగతి వాస్తవమే. అయితే jagan గుంటూరు మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరించడానికి ముఖ్య కారణం అక్కడ అమరావతి ఏపీ రాజధాని ఉండడమట. ఈ వేదికగా ప్రజా సమస్యలను ప్రభుత్వానికి తెలియచేయాలనే ఉద్దేశమని తెలిపారట. ఎక్కువగా jagan గోదావరి, కృష్ణా, గుంటూరు సైడ్ ఫోకస్ చేస్తున్నారని, అక్కడే దీక్షలు చేస్తున్నారని, తమ ప్రాంతాల్లో కూడా అనువైన సభలు పెట్టుకోవడానికి చూడాలని, దాని ద్వారా కేడర్కు మరింత జోష్ వస్తుందని నేతలు తెలిపారట. అయితే jagan రాయలసీమ, శ్రీకాకుళం వేదికగా సభలు పెట్టాలని కేడర్లో జోష్ తీసుకురానున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే మరో 2 నెలల్లో ఈ సభలు పెట్టాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా జిల్లా జిల్లాకు భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి మరింత కృషి చేయనున్నారని తెలుస్తోంది. ఏది ఏమైనా రాయలసీమ, ఉత్తరాంధ్ర నేతలకు ఇది మంచి వార్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.